రాళ్ళు ఉతికేది
మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం.
ఉతికేది అయ్యో రాళ్ళు
మన యొక్క ఛానల్ ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్ ఉంది, అందులో కామెంట్లో రాయండి.
అవి ఏంటంటే
నేను ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇస్తాను. కాబట్టి మన నా యొక్క ఫోన్ నెంబర్ కావాలి, నా యొక్క అవసరం మీకు ఉంది అన్న వాళ్ళు మాత్రమే పాత వీడియోల కింద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ తీసుకొని ఫోన్ చేయండి. నేను దయచేసి చెప్తున్నాను. కాబట్టి ఎవరు కూడా నెంబరు ఇవ్వండి అని చెప్పేసి అడగొద్దు, పాత వీడియోల కింద ఉంటుంది చూడండి. మీరు ఫోన్ చేసి మీ యొక్క అవసరం నిజంగా ఉంటే మాత్రమే మమ్మల్ని సంప్రదించి మమ్మల్ని తీసుకువెళ్ళండి. మమ్మల్ని రమ్మంటే మాత్రం మేము రామండి మీ ఏరియాకి, దయచేసి చెప్తున్నాం. ఎందుకంటే అక్కడ వచ్చిన తర్వాత ఎవరు కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. అదేవిధంగా మా మీ పని అయిపోయిన తర్వాత మమ్మల్ని ఎవరు కూడా లెక్క చేయట్లేదు. మాకు మేము ఎక్కడి నుంచో మా వెంట మనుషులను తీసుకొచ్చినా కూడా ఎవరు కూడా డబ్బులు కరెక్ట్గా ఇవ్వట్లేదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాము, మీ యొక్క అవసరం ఉన్నట్లయితే వచ్చి మీరు తీసుకువెళ్తే మేము రావడానికి మేము సిద్ధంగా ఉంటాం. కాబట్టి మీరు అక్కడి నుంచి ఫోన్ చేసి ఎన్ని ఇంచులు నీళ్ళు పడతాయి గ్యారంటీ ఇస్తావా, మాకు ఎంత లోతులు పడతాయో చెప్తావా అంటే మేమేమీ చెప్పలేము. మానవ ప్రయత్నంగా మనము బోర్లు చూడాలి. కాబట్టి నేను బోర్ పాయింట్లు చూస్తుంటాను. మేము ఇప్పటివరకు చూసిన పాయింట్లు ఫెయిల్ కాలేదా అంటే అయ్యాయి, కాకపోతే అది వేరే కారణాల వల్ల, అనేక కారణాల వల్ల ఫెయిల్ అయినాయి తప్ప అది ఏ విధంగా కూడా నష్టమైతే ఎక్కడ కూడా జరగలేదు. తొంభై పర్సెంట్ సక్సెస్ రేటుగా ఉంది. ఈ యొక్క బోరు నాలుగు నుంచి ఐదు ఇంచులు నీళ్లు పడ్డాయి. కావాలంటే తెలుసుకోండి.
రాయి వస్తుంది, రాయి వస్తుంది.
మారేపల్లికి నెరడపల్లికి మధ్యలో ఈ బోరు వేయడం జరిగింది. నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం నాగర్ కర్నూలు మారేపల్లి మధ్యలో ఈ బోరు వేయడం జరిగింది. కావాలంటే ఆ ప్రాంతానికి వెళ్ళి ఈ ప్రవీణ్ అనే వ్యక్తి పెట్టాడా లేకుంటే వేరే వాళ్ళు ఎవరైనా బోరు పాయింట్ పెట్టారో తెలుసుకొని నాకు నన్ను సంప్రదించండి. కాబట్టి ప్రతి ఒక్కరికి మేము చెప్తున్నాము, ఒక వైద్యుడి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు అతను మన యొక్క రోగను బాధను తెలుసుకొని మాత్రమే మనకి మందులు ఇచ్చి మన యొక్క రోగాన్ని నయం చేయడానికి అతను ప్రయత్నం చేస్తాడు.
రాయి వస్తుంది. రాయి వస్తుంది.
ఆ విధంగా నేను మీ ప్రాంతానికి వచ్చి మీ బోర్ మీ పొలంలో చూసినప్పుడు మాత్రమే మీకు సరి అయిన బోర్ పాయింట్ ఉందా లేదా, నీళ్లు ఉన్నాయా లేదా చూసి చెప్పడం జరుగుతుంది.
రాళ్ళు రాళ్ళు.
కాబట్టి ఫోన్లో ఎవరు కూడా అడిగినంత మాత్రాన మేము ఏమీ చెప్పలేము. కాబట్టి ప్రతి ఒక్కరూ అలాంటి పద్ధతులు మానుకోండి. అట్లాంటి చెప్పేవాడు మూర్ఖుడు, అడిగేవాళ్ళు మూర్ఖులు.
మొత్తం రాయి రాయి వస్తుంది, రాయి వస్తుంది.
కాబట్టి మనము మనం దాని గురించి మొత్తంగా చూసిన తర్వాత మాత్రమే చెప్పడం సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. మేము పెట్టిన ఈ పాయింట్ మంచి సక్సెస్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా కావాలని మేము ఎప్పటికి కూడా కోరుకుంటాము. ఒకరిని లాస్ చేయాలని మేము ఎప్పుడు అనుకోము. ఉన్నది చూపించడమే ఈ రోజుల్లో కష్టం, లేనిది ఎక్కడి నుంచి చూపించాలి? ఈ భూగర్భంలో నుంచి వచ్చే జలాన్ని మరీ చూపించడం కష్టం. మేము మాయ చేసి భూమి మీద ఉన్నది చూపించట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని మన యొక్క ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ ఇంతటితో ధన్యవాదాలు.